మా ప్రాప్తం. పోదరా పదా, ఈ కొంప దగ్గర నీకేం పని? రా రా రా.
ఏయ్, ఇక్కడ నీకేం పని? లోపలికెళ్ళు. రేయ్, ఆడి మీద ఓ కన్నేసి ఉంచండి.
ఏంటి?
నిన్న అంత టెన్షన్ పడ్డావు, లవ్ అంత ఎక్కువైపోయిందా?
లవ్ లేదు తొక్కలేదు, వెళ్ళిపో.
వెళ్ళడం రావడం నా ఇష్టం, కానీ ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. ఎప్పుడు లేచిపోదాం?
సిగ్గులేదా?
అది ఎలాగో లేదు.
ఎందుకు చెప్తున్నానో విను, వెళ్ళిపో.
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. ఫైనల్గా నేను ఒక్కటే ప్రశ్న అడుగుతాను. ఆ కాశీగాడిని ఇష్టపడే తాళి కట్టించుకున్నానని చెప్పు, వెళ్ళిపోతాను. లైఫ్లో ఇంకెప్పుడు నీకు ఈ ఫేస్ చూపించను.
ఎవడెవడొస్తున్నాడో అందరి మీద ఒక కన్నేసి ఉంచండి. రాయ్,
ఈడేంటి ఇక్కడున్నాడు, నా మీద పడ్డాడు?
రమ్మంటే రివర్స్లో వస్తున్నావేంట్రా?
అన్నా నేను ఎలా తక్కువ ఏదానన్నా? పూజారి గారు నన్ను ఇలా రివర్స్లోనే ప్రదక్షిణలు చేయమన్నారన్నా.
రాయ్,
అన్నా
నువ్వేంట్రా ఇక్కడ?
అన్నా గుడికి వచ్చానన్నా, రావద్దన్నా? నువ్వు వద్దంటే వెళ్ళిపోతానన్నా. అన్నా వెళ్ళిపోతానన్నా. Thanks అన్నా.
బా, ఆ కాశీగాడిని చూస్తే రావణాసురుడికి వారసుడిలా ఉన్నాడు బా. జస్ట్ మనం వెనక నుంచి కొట్టినందుకే ఊర్లో కొత్తగా కనిపించిన ప్రతి ఒక్కడిని చితకొట్టి వదిలిపెట్టాడు. చైత్రాన్ని తీసుకెళ్ళడం మాట పక్కన పెట్టు, మన శవాలను తీసుకెళ్ళడానికి కూడా ఎవ్వడు రాడు.
ఏంటి, ఆ కాశీని కొట్టింది నువ్వా?
అవును సార్, కొట్టాలనుకున్నాం, కానీ వాడెవడో కొట్టినట్టు కాదు, కలలతో కొట్టాలనుకున్నాం.
అవును బ్రదర్, అది నిజమేలే. కాని కళాపిపాసి కన్నెర్ర చేయటమా? <laughs> అది కలలో కూడా జరగని పని నాయనా. వాణ్ణి కళలతో కాదు కర్రలతో కొట్టినా మారడు. చేత్తో అలల్ని ఆపవచ్చునేమో కాని కళలతో వాణ్ణి మార్చలేంగాక మార్చలేము నాయనా.
అయినా ఆడెలా పోతే మాకెందుకండి? రోజు చక్కగా అడుక్కునే వాళ్ళం, జేబు నిండా డబ్బులు సంపాదించేవాళ్ళం. తీసుకొచ్చి ఇక్కడ పడేశారు. క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదు. ఇలా అయితే మా కళలు ఉండవు, మా కలలు నెరవేరవు.
ఆ కలలంటే నాకు గుర్తొచ్చిందయ్యో. నాకు రెండే రెండు కలలున్నాయి. ఒకటి, రవీంద్ర భారతిలో గొప్ప కళాకారుడుగా సన్మానం పొందడం.
ఆ
రెండు, మా ట్రూప్ చేసిన డ్రామా చూసి ఆ కాశీగాడు సహభాష్ అని అనాలి.
ఆ వచ్చినప్పుడు నేను చెప్తున్నారు ట్రూపు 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 అని. మీలో ఊపు తప్ప ఆ ట్రూప్ ఎక్కడ కనబడలా.
చూస్తారా
చూస్తాం
చూస్తాం
చూస్తారా
చూస్తాం
చూస్తా.
చూస్తారా? అయితే పదండి.
పదా.
ఇదే మా కళా నిలయం, దశావతారం డ్రామా కంపెనీ.
అబ్బా, ఆహా, అబ్బో, అబ్బా.
బా, సెటప్ చాలా గట్టిగా ఉంది బా.
అనుకో.
ముసలోడు కళ్ళు మూసి జల్ల కొట్టేసామంటే మనకి సంవత్సరానికి సరిపడా మందు ఖర్చు చేసే డబ్బులు వచ్చేస్తాయి బా.
ఒరేయ్, వీడు లవుడు, వీడు కుశుడు, మన గూటి పక్షులే.
నమస్తే నమస్తే. నువ్వు ఇలా ముందుకొచ్చే.
వచ్చిన అతిథులకు నమస్కారం చేయరేమిట్రా?
ఇది ప్రార్థనలా లేదు, పరలోకానికి మార్గంలా ఉంది.
ఇది రోజు చేసేదే బాబు ప్రార్థన.
అందుకే గురుగారు మీకు అది రాలేదు.
ఏమిటది?
రవీంద్ర భారతిలో ప్రదర్శించే అవకాశం.
ఆహా, నా ట్రూపునే మీరు అవమానిస్తున్నారు.
అవమానించట్లేదు గురుగారు, అవకాశం ఎలా తెచ్చుకోవాలో ఆలోచిస్తున్నాం.
అంటే
ఒక్కసారి మీరు ఇటు రండి.
ఆ
My dear ఔత్సాహిక కళాకారులారా, మీకేమేమొచ్చో ఒక్కసారి ప్రదర్శించండి.
ప్రదర్శించండి.
నువ్వు పక్కకి జరగరా, నువ్వు తగులుకోరా. బావలు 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 సయ్యా నై నై
వెయ్యి వెయ్యి నువ్వు ముయ్ ముయ్.
బావలు సయ్యా సై బావలు సయ్యా
సై సై
రింబోల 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 రింబోల.
హై హై.
ఏయ్ నెక్స్ట్.
ఆ.
ఆపండ్రా ఆపండ్రా ఆపండ్రా.
నాయనా లవా, మూడు సార్లు ఎందుకు అరిచావు?
ముగ్గురున్నారు కదా గురూజీ.
ఓహో, ఆ
అది గాత్రంలా లేదు, ఆనకొండ అరుపులా ఉంది.
ఓ
ఇలాంటి పర్ఫార్మెన్స్ వేసుకుని రోడ్డు మీదకి వెళ్ళాం అనుకో, మనం రోడ్డు మీదకి వస్తాం. అయినా వీళ్ళ స్వరంలో శృతేదో లయేదో తెలియట్లేదే.
ఇంతకీ ఆ శృతిలయ్యా ఎవరు బా?
నువ్వు మూసుకో.
Already closed.
ఏండే పిచ్చప్పారావు గారు, రవీంద్ర భారతి లెవెల్ అంటే మీరొక్కరే చేస్తే సరిపోదు, మీ ట్రూపు కూడా గట్టిగా చేయాలి.
అది
మీ ఇంట్లో ఆసరా ఇచ్చారు, ఇంకొంచెం అవకాశం ఇస్తే రవీంద్ర భారతి లెవెల్లో పిచ్చెక్కిచ్చే పర్ఫార్మెన్స్ చేయించేస్తా.
ఈడికా జనానికా?
సాంఘికం, నోరు అదుపులో పెట్టుకోవాలి, మాట పొదుపుగా వాడుకోవాలి.
అబ్బా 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 అబ్బా, ఏం పంచింగ్ డైలాగండి. అందుకే కదా మీరు పిచ్చప్పారావు నుంచి సుయోధన సార్వభౌముడయ్యారు.
సరే, ఇంతకు ఏం చేద్దామంటారు?
రేపు చూడండి.
నేడే చూడండి బాబు, నేడే చూడండి, మన నర్సీపురం గ్రామంలో రామ భీమాంజనేయ యుద్ధం. నేడే చూడండి బాబు, నేడే చూడండి, ఆలోచించిన ఆశాభంగం. నేడే చూడండి బాబు, నేడే చూడండి, రామ భీమాంజనేయ యుద్ధం.
ఏమి నాటకం ఏమిటో, స్టేజీ మీద ఆర్టిస్టులు లేరు, స్టేజీ ముందు ఆడియన్స్ లేరు, ఏం చేయాలో ఏమిటో. ఆ టెన్షన్ కాక మరేంటి నాయనా ఇది?
ఏమైంది గురుగారు, టెన్షన్ పడుతున్నారు?
చూడు నాయనా లవా, ఈ టైటిలే కొంచెం తేడాగా ఉంది. తీసుకొచ్చి తీసుకొచ్చి వీడింటి ముందు పెట్టావు, తేడా ఏమి రాదు కదా.
గురుగారు, మీ పర్ఫార్మెన్స్ చూశాక కాశీగడ చప్పట్లు కొట్టాలి, జనాలు ఈలలేయాలి. ఇక టైటిల్ అంటారా, రవీంద్ర భారతిలో గత ఐదేళ్లుగా ఇదే నాటకానికి ఫస్ట్ ప్రైజ్ వస్తుంది, మీకు తెలుసా?
అవునా? నిజమా? నేను ఎక్కడా వినలేదే.
అబ్బా అవి హైదరాబాద్ లో జరుగుతాయి కదండి, ఈ ఊరు రావడానికి కొంచెం టైం పడుతుంది.
ఓహోహోహోహో, అవును, నువ్వింకా మేకప్ వేసుకోలేదేంటి?
ఈరోజు డైలాగులన్నీ మీవే సార్, డైరెక్షన్ మాత్రమే నాది, అందుకే మేకప్ వేసుకోలేదు.
ఓ ఆహా, నిజమా?
ప్రేక్షకుల్ని కళాకారుల్ని ఏరుకొస్తా, అదే సార్ పిలుచుకొస్తా.
ఎవరికొస్తావా? ఆ పిలుచుకొస్తావు, త్వరగా రా నాయనా. ఈ లోపు మేము రిహార్సల్ చేస్తూ ఉంటాం.
రిహార్సల్
ఆ బాణం అందుకో.
నువ్వు రాగమందుకో.
ఎంతసేపు ఆపండి, కొట్టుకుంటే కొట్టుకోండి, లేకపోతే కూసండి.
నాకు కూడా చాలా చిరాగ్గానే ఉంది. ఎక్కడ వీళ్ళు? ఎవరు వీళ్ళు?
వీళ్ళు కూడా మనలాంటి గులాకారులే గురుగారు.
ఓహో,
ఆ ఏం జరుగుతోంది నాయనా?
యుద్ధం.
యుద్ధమా? సిద్ధమేరామా?
నాయనా ఆయుధాలు జాగ్రత్త నాయనా, దెబ్బలు తగులుతాయి.
ఇవే కదా. సరే
ఆ అలాగే అలాగే. రే హార్మోని, చూస్తావేంట్రా, వాయించో.
గురుగారు. ఓకే గురుగారు.
కాసుకో భీమా. చిక్కావురా భీమా, చిక్కావురా భీమా.
ఆ ఏం జరుగుతోంది నాయనా?
యుద్ధం యుద్ధం.
రేయ్, నోటికి మాట లేదు, కంటికి చూపు లేదు, దీనికోసమారా నన్ను ఊరు నుంచి తీసుకొచ్చారు?
కూర్చునే క్యారెక్టర్ ఇచ్చారు, ఆడి వరకు సంతోషించు.
ఓడిపోయాను ఓడిపోయాను ఓడిపోయాను.
గెలిచాను గెలిచాను గెలిచాను.
ఏం జరుగుతోంది నాయనా?
కిరీటం పడిపోయింది, నేను గెలిచాను.
అమ్మడి అమ్మ, నాటకం ఇంకా స్టార్ట్ కాకుండానే ఈడేదో అదో పని చేసినట్టున్నాడు. ఒరే బాబా వస్తున్నాను హనుమా పరిగెత్తరా బాబా, ఆడేదో కొంప ముంచిలా ఉన్నాడు, రారా.
అన్నా, వీడింటికి గోడ దుక్కుతున్నాడన్నా.
మీరేంటి సార్ ప్రతిసారి నన్నే తగులుకుంటారు?
ఏంట్రా కథ? నా ఇంటి చుట్టూనే తిరుగుతున్నావు. మొదటి నుంచి నీ మీద నాకు అనుమానంగానే ఉంది.
అనుమానమా? అమ్మా మహాతల్లి, నీకు ఇంతకుముందు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. నా పేరు లౌడు, నేను పగటి వేషగాడిని. ఏదో మా హనుమంతుడు తప్పిపోతే వాణ్ణి వెతుక్కుంటూ వచ్చానంతే. కావాలంటే మా నాటకాల సెటప్ కూడా మీ ఇంటి ముందే వేసాం చూడండి. ఏమండి గురుగారు, ఏక్ బార్ ఇద్దరు ఆహో.
అమ్మని అమ్మ, వీడేంటి మళ్ళీ కొంపలో ఉన్నాడు?
నన్ను నమ్మండమ్మా.
ఆ, అమ్మా నమస్కారం అమ్మా. ఆ, నువ్వేంట్రా మళ్ళీ ఇక్కడ?
సార్, మన హనుమంతుడు తప్పిపోతే వచ్చాను గురుగారు.
ఆ, హనుమంతుడు తప్పిపోయాడా? ఎక్కడరా హనుమంతుడు? ఆ అవును కదా, తప్పిపోయాడు హనుమంతుడు. ఇడుగో మా హనుమంతుడు వచ్చేశాడు బాబు.
ఇంతసేపు ఎక్కడికి పోయావురా?
వెళ్ళానండి. వెళ్ళకూడదా అండి? మీరు అలా చూస్తే మళ్ళీ వస్తుందండి.
అమ్మా, ఇక మీదట వీడు ఈ ఇంటి పరిసర ప్రాంతాల్లో కనపడకుండా చూచే పూచి నాది తల్లి. ఈ ఒక్కసారి క్షమించి వదిలేయమ్మా.
పొండ్రా.
రండి రండి పదండి
అలాగేనమ్మా, పద పదండి.
అలాగండి.
రేయ్
ఆ మళ్ళీ ఏమైందిరా నాయన?
చైత్ర, ఎవరో తెలుసా?
తెలుసు.
ఎలా తెలుసురా?
ఎలా తెలుసేంటి సార్, మీ భార్య ఊరు మొత్తానికి తెలుసు, ప్రత్యేకించి నాకు తెలవడానికి ఏముంటది?
కాశీ, ఆణొదిలే పొండ్రా.
పదండి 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 పదండి.
ఓ మనిషిని మాటి మాటికి కదిపితే అదే మనకు ప్రమాదం అవుతుంది.
అమ్మో అమ్మో, ఎక్కడైనా ఊర్లో ఒకరో ఇద్దరో తేడాగా ఉంటారు. ఈ ఊరేంటో ఊర్లో ఉన్న మనుషులంతా తేడాగా ఉన్నారు. బతికుంటే బల్సాగు తిని బతకచ్చు. వెళ్ళిపోదాం పదలుడు.
నేను రాను మావయ్య.
ఒరే ఒరే అల్లుడు, ప్రేమ కోసం ప్రాణాలు ఇవ్వడం అనేది సినిమాల్లో చూడడానికి బాగానే ఉంటది, రియల్ లైఫ్ లో కాదురా. నా మాట వినరా.
తను నన్ను ప్రేమిస్తుందో లేదో తెలియకముందే ప్రాణాలకు తెగించాను. ఇప్పుడు తను నన్ను ప్రేమిస్తుందని తెలిసాక ప్రాణాలు పోతున్నాయని పారిపోమంటావా? నేను చైత్రకు చెప్పాను మావయ్య, ఈ ఊరంటూ దాటితే తనతోనేనని.
ప్రేమ కోసం ప్రాణాలు ఇవ్వడానికి నువ్వు సిద్ధపడ్డావు. స్నేహం కోసం అంతకు మించి చేయడానికే మేమంతా నీతో ఉన్నాం రా. కానీ ఇప్పుడు పరిస్థితి కాదు బావా.
మన ప్రయత్నం మనం చేశాం సీను. మనం ఎవరో వాడికి తెలియదు కాబట్టే ఇంకా ప్రాణాలతో ఉన్నాం. మనం చైత్ర కోసం వచ్చామని తెలిస్తే శవాలుగా మిగులుతాం. వెళ్ళిపోదాం.
ఏం జరుగుతుందిరా ఇక్కడ?
అది కాదు గురుగారు.
శ్రీను, నన్ను వెధవను చేసినందుకు నేను బాధపడటం లేదయా. వీళ్ళు చెప్పేది కూడా విను. వాడికి ఈ విషయం తెలియడానికి ముందే మీరందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం మంచిది.
ఎక్కడికి వెళ్తారండి? ఎక్కడికి వెళ్ళమంటున్నారు? మీ అక్క కూతురు వాడి వల్ల చనిపోయినా మీరు వాడిని ఏమీ చేయలేకపోయారు. చైత్ర వాళ్ళ అమ్మ నాన్నని వాడిని నడు రోడ్డు మీద నరికేసినా సరే వాడిని ఎవరు ఏమీ చేయలేకపోయారు. ఇప్పుడు ఆ అబ్బాయి తన కోసం ఏదో చేస్తానంటున్నాడుగా, చేయనివ్వండి. వాళ్ళ కోసం మనం ఏం చేయగలమో అది చేద్దాం. చూడు సీను, రేపు మన ఇంట్లో పూజ ఉంది. చైత్రాన్ని ఇక్కడికి తీసుకొచ్చే బాధ్యత నాది. ఆ తర్వాత ఏం చేయాలో నువ్వు ఆలోచించుకో.
ఉమ్, ఏంటిలా వచ్చావు?
అమ్మా, అది రేపొద్దున మా ఇంట్లో పూజ పెట్టుకుంటున్నాం. అందుకని మీరు కూడా వస్తే బాగుంటుందని. అది మీరు
వచ్చేవాళ్ళెవరు లేరు, పో పో. పెట్టావు కదా.
చైత్ర, ఈ ఊర్లో నిన్ను కాశీ ఇంటి నుంచి బయటికి తీసుకురావడం అనేది ఎవరి వల్ల కాదు. అంత ధైర్యం కూడా ఎవరూ చేయలేరు. నీకున్న ఒకే ఒక ఆధారం సీను. ఎందుకంటే అతనికి నువ్వంటే చాలా ఇష్టం. నీకోసం తన ప్రాణాలైనా ఇస్తాడు. రేపు మా ఇంట్లో పూజ ఉంది. నువ్వు అక్కడి నుంచి బయటికి రావడానికి ఇదొక్కటే మార్గం. నువ్వు వస్తావని ఆశిస్తున్నాను.
అరే ఏం మాట్లాడవేంటి?
అక్కడ పెట్టు. తప్పుకో, తప్పుకో.
తను వస్తుందా రాదా? అరే
వదులు సీను.
పట్టుకున్నది వదలడానికి కాదు, ఒక్కసారి వదిలినందుకే ఇక్కడి దాకా వచ్చా. మరెందుకు వచ్చావు?
అక్క చెప్పింది నిన్ను నమ్మొచ్చని.
అక్క చెప్పిందని నమ్ముతున్నావా?
నేను ప్రేమించాను కాబట్టి నమ్ముతున్నాను.
చైత్ర! చంపేయండ్రా కొడుకుని!
రే బావా, మా
అల్లుడు మీరు కూడా వెళ్ళండి.
కాశీ, వదిలే కాశీ.
ఎవరిని అడిగొచ్చావే? కాశీ అంటే అంత తేలిగ్గా ఉందా?
కాశీ, వాడు వదిలేయమని చెప్పు కాశీ. కాశీ, నీ దండం పెడతారు కాశీ, చంపేసేలా ఉన్నారు, వదిలేయమని చెప్పు కాశీ, వదిలేయమని చెప్పు కాశీ.
రాయ్, చైత్ర నాది, నా పెళ్ళాం, చచ్చేంత వరకు నాతోనే ఉంటది.
కాశీ, కాశీ, రేయ్ వదిలేయండి రా, వదిలేయండి రా, వదిలేయండి.
రావే.
రే కాసే, రే కాసే,
ఏంట్రా ఇంకా చంపలేదని చావడానికి వచ్చావా?
ఏంటే అరుస్తున్నావు? ఉన్న చోటే పాతేస్తా. నీ కొడుకు ఇంట్లో ఉంటే చెప్పు, లేకపోతే వచ్చాక చెప్పు. నిన్నటిదాకా చైత్రాన్ని దొంగతనంగా తీసుకెళ్దామనుకున్నా, ఇప్పుడు చెప్తున్నా విను. నువ్వు, నీ కొడుకు, నీ మంది, ఈ ఊరు జనం చూస్తుండగా చైత్రని తీసుకెళ్తా. ఏం పీక్కుంటారా పీక్కోండి.
రేయ్, నా కొడుకు గురించి నీకు తెలియదు.
ఈ ఊర్లో అడిగితే చెప్తారేమో నీ కొడుకు గురించి, మా ఊర్లో అడగకుండానే చెప్తారు నా గురించి. ఒక్కసారి మా ఊర్లో అడుగు పెట్టి చూడు, నేనేంటో నీకే తెలుస్తుంది. చెప్పాడికి నేను చెప్పానని చెప్పు. ఈ సీనుగాడి సీను మొదలయ్యాక సైడ్ ఆర్టిస్ట్ ఎవడైనా సైలెంట్ అయిపోవాల్సిందే. పదమా.
రేయ్! పట్టుకోండ్రా వాణ్ణి!
సింహ నరసింహ ఉరిమే నరసింహ, సింహ నరసింహ ఉరిమే నరసింహ.
సీను, చైత్ర జాగ్రత్త.
ఆడు మగాడే ఛాలెంజ్ చేశాడు, తీసుకెళ్తున్నాడు. ఇక చైత్రం టచ్ చేయటానికి కాశీ కాదు కదా, వాడి జేజమ్మ దిగి రావాలి.
సింగం లేరా, మాటలతో చెప్పడురా, చేతలతో చేస్తాడురా, సీనుగాడికెదిరెళ్తే కేల్కతం రా. మాటలతో చేతలతో
అల్లుడు ఇప్పుడు ఏం చేద్దాంరా? పదండి.
ఎదురెళ్తే కేల్కతం రా. కనిపించని శక్తిరా, కలబడితే కత్తిరా, sakalakala vallabhudu సీనుగాడురా. క్షణం క్షణం ప్రపంచనం సృష్టిస్తాడే, కణం కణం ప్రతి నరం వణికిస్తాడే, ప్రాణమంటే తీపిలేని మనిషే వీడే, ప్రతి క్షణం ప్రేమకే విలువిస్తాడే. ఉగ్రనేత్రుడే వీడు, ఉప్పు పాతరేస్తాడు, ఊపిరిలో తడపెంచి సలసల మరిగిస్తాడు. పిడికిలినే బిగించి శత్రువునే వధించి ఉప్పెనగా దూకేసి గెలిచేసిరా. పిడికిలినే బిగించి శత్రువునే వధించి ఉప్పెనగా దూకేసి గెలిచేసిరా.
రే బావా, రే సీను బావా, రే రే.
ఉరిమే
ఆ నా కొడుకును వదిలే ప్రసక్తే లేదు. వాడికన్నా ముందు వాడి ఊర్లో మనముండాలి. పదండ్రా.
రాయ్, చావడానికి పార్వతీపురం నుంచి ఇక్కడి వరకు వచ్చావు. ఒక్క పది నిమిషాలు వెయిట్ చేయలేవా నా కొడుకు వచ్చేంత వరకు? రాయ్, వస్తున్నాడు రా నా కొడుకు. ఏ ఒక్కడిని వదలరా.
రా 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 రా. రేయ్, నా ఊరు జనం ముందు దీన్ని తీసుకెళ్తానని ఛాలెంజ్ చేశావు, తీసుకెళ్ళావు. శభాష్! ఇప్పుడు నేను ఛాలెంజ్ చేస్తున్నాను రా. ఈ ఊరు జనం ముందు నిన్ను చంపి దాన్ని తీసుకొస్తాడు నా కొడుకు. చంపేరా కాశీయాన్ని. రేయ్, ఆగండ్రా. కాశీ!